Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేనిఫెస్టో అయితే విడుదల చేశారండి. అయితే ఈ మేనిఫెస్టోకి సంబంధించి మనకి ఏంటంటే కొన్ని పథకాలకు సంబంధించి అయితే మనకు అమౌంట్లు అయితే పెంచడం అయితే జరిగింది. అలాగే మనకు కొన్ని పథకాలు కొత్తవి అయితే యాడ్ చేశారండి. అయితే ఏ పథకాలకు సంబంధించి అమౌంట్లు పెంచారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అనేది చేశాను, 11 గంటలకు మేనిఫెస్టో విడుదల చేస్తారని. అయితే మనకు ఆల్మోస్ట్ అయితే విడుదల చేశారు. సో ఏ పథకానికి సంబంధించి ఎంతెంత పెంచారు ఏంటి, దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్తో ఈ యొక్క వీడియో అనేది చేస్తున్నాను. తప్పనిసరిగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్నటువంటి గంట సింబల్ పైన నొక్కి ఆల్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. సో ఆల్ అనే ఆప్షన్ పైన నొక్కి యాక్టివేట్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే ఏపీ ప్రభుత్వం నుండి మనకు ఏదైనా అప్డేట్ వచ్చినా ఫర్దర్ అప్డేట్కి సంబంధించి వీడియో చేస్తే తప్పనిసరిగా మీరు నోటిఫికేషన్ ద్వారా మీ యొక్క మొబైల్లో తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడిప్పుడే 2024కు సంబంధించి అయితే మేనిఫెస్టో అయితే రిలీజ్ చేశారు. అయితే ఈ మేనిఫెస్టోకి సంబంధించి మనం అయితే అనుకున్నాం కానీ సో మనకు ఏంటంటే అమౌంట్లు అయితే పెంచుతారని చెప్పేసి, అయితే మనకు కొన్ని ఆ పథకాలకు మాత్రమే పెంచారు, మిగిలిన పథకాలకు అవే కంటిన్యూ అయితే చేశారు. అలాగే మనకు ఈ మేనిఫెస్టోకి సంబంధించి ముఖ్యంగా మనకు డ్వాక్రా మహిళలకు సంబంధించి విద్యార్థులకు సంబంధించి వీరందరికీ శుభవార్త చెప్పారు. సో ఏ పథకానికి సంబంధించి మనం పెట్టారు ఏంటి దానికి సంబంధించి చూసుకున్నట్లయితే విద్యకి సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు అమ్మఒడి పథకం అనేది పెట్టారు. అలాగే విద్యా కానుక పథకం, అలాగే ట్యాబ్లెట్ అంటే పిల్లలకి ఏదైతే ట్యాబ్లు పంపిణీ చేస్తారు కదా ఆ పథకము, అలాగే మనకు ఇక్కడ గోరుముద్ద అనే పథకాన్ని అయితే పెట్టారు. అలాగే ఇంగ్లీష్ మీడియం డిజిటల్ బోధనకు సంబంధించి అయితే పెట్టారు. వైద్యం పరంగా చూసుకున్నట్లయితే విస్తరించిన ఆరోగ్యశ్రీ ఇంకా విస్తరణ అంటే మనకు ఇప్పుడు ఆరోగ్యశ్రీ పెట్టారు కాబట్టి ఇంకా మళ్ళీ ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించి విస్తరిస్తారు. అలాగే మనకు ఆరోగ్య ఆసరాకు సంబంధించి కూడా అయితే పెట్టారు. అలాగే విలేజ్ క్లినిక్కి సంబంధించి, అలాగే ఫ్యామిలీ డాక్టర్ అనే పథకాన్ని తీసుకువచ్చారు. అలాగే 17 కొత్త మెడికల్ కాలేజీలకు సంబంధించి, అలాగే జగనన్న ఆరోగ్య సురక్షకు సంబంధించి కూడా అయితే ఈ స్కీమ్ను కూడా అయితే తీసుకొచ్చారు. అలాగే వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే రైతు భరోసా స్కీము, అలాగే ఆర్బీకేలు, అలాగే మనకు ఉచిత పంటల బీమా అనే పథకాన్ని, అలాగే సున్నా వడ్డీ పంట రుణాలకు సంబంధించి, అలాగే పగటిపూట 9 గంటలు ఉచిత విద్యుత్తు, అలాగే మనకు సమయానికి ఇన్పుట్ సబ్సిడీ అనేది కూడా అయితే ఇవ్వబోతున్నారు. అలాగే మనకు ఉన్నత విద్యకు సంబంధించి కూడా అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనకు జగనన్న పూర్తి ఫీజు రింబర్స్మెంటు, అలాగే జగనన్న వసతి దీవెన పథకము, అలాగే జాబ్ ఓరియంటెడ్గా మనకు కరికులంలో మార్పులు, నాడు నేడు, అలాగే స్కూళ్ళల్లో నాడు నేడు, హాస్పిటల్సు, అలాగే పేదలందరికీ ఇల్లు, అక్కాచెల్లెమ్మల పేరిట పేదలకు ఇంటి స్థలాలు అని చెప్పేసి ఈ పథకాలను అయితే చేర్చారు. ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి, సో వెయిట్ చేయండి. ఇక్కడ మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి కూడా మనకేంటంటే ఇప్పుడు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్న వాళ్ళకు ఇప్పుడు ఏంటంటే మనకు 18,750 రూపాయలు అయితే ఇస్తున్నారండి. అయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి మార్పు చేయలేదండి. అలాగే మనకి ఏంటంటే 5 ఇయర్స్కి ఇదే అమౌంట్ ఇచ్చేటట్టుగా మళ్ళీ ప్రతి ఒక్క మహిళకు 75,000 రూపాయలు 4 సంవత్సరాలకు అందే విధంగా కూడా అయితే మనకు సేమ్ టు సేమ్ అని చెప్పేసి కూడా అయితే చెప్పారు. దీంట్లో ఎలాంటి చేంజెస్ అనేది చేయడం లేదని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. మనకు కాపు నేస్తం పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే 60,000 రూపాయలు అంటే మనకు కాపు నేస్తం పథకానికి సంబంధించి మనకు సంవత్సరానికి 15,000 రూపాయలు అయితే వేస్తారండి. కాపు నేస్తం పథకానికి సంబంధించి మనకేంటంటే 4 సంవత్సరాలకి 60,000 రూపాయలు అయితే ఖాతాల్లో పడతాయి. అయితే ఈ 60,000నే సేమ్గా అయితే కొనసాగించబోతున్నారండి. దీంట్లో ఎలాంటి చేంజెస్ అయితే చేయలేదు. అలాగే వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి కూడా అయితే దీంట్లో కూడా ఎలాంటి చేంజెస్ లేదండి. సో దీన్ని కూడా కంటిన్యూగా అయితే కొనసాగించారు. అయితే మనకు ఇక్కడ జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి మాత్రం అయితే చేంజెస్ చేశారండి. జగనన్న అమ్మఒడి పథకానికి సంబంధించి మన యొక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే మనకు అమ్మఒడి పథకాన్ని ప్రారంభించేటప్పుడు ఏంటంటే మనకు 15,000 రూపాయలు అయితే అమౌంట్ అనేది తల్లుల ఖాతాల్లో అయితే జమ చేశారు. మనకు సెకండ్ విడత నుండి మనకి ఏంటంటే మనకు 15,000 వేశారు, కానీ 2,000 రూపాయలు టాయిలెట్ ఫండ్ నిమిత్తం అయితే టాయిలెట్ సంబంధించి ఖర్చుల కోసం ఏంటంటే 2,000 రూపాయలు కట్ చేసుకున్నారు. ఈ 2,000 రూపాయలు కట్ చేసుకొని మనకేంటంటే 13,000 రూపాయలు అయితే ఖాతాల్లో అయితే వేశారు. అయితే ఇప్పుడు మాత్రం అమ్మఒడి పథకానికి సంబంధించి 15,000 రూపాయలు ఇచ్చే దగ్గర మనకు 17,000 రూపాయలను అయితే పెంచారండి. అంటే మనకు 2,000 రూపాయలు పెంచారు. అయితే మీకు 17,000 రూపాయలు అయితే వస్తాయి. సో మీరు 2,000 రూపాయలు స్కూల్స్లో టాయిలెట్ సంబంధించి ఏదైతే ఉందో దానికి సంబంధించి మీరు అక్కడ పే చేయాల్సి అయితే ఉంటుంది 2,000 రూపాయలు. అలాగే మనకి ఏంటంటే ఈ 15,000 రూపాయలు మన ఖాతాల్లో అయితే పడతాయండి. అలాగే మనకు వైఎస్ఆర్ ఆసరా సున్నా వడ్డీకి సంబంధించి మనకేంటంటే డ్వాక్రా మహిళలు కూడా అయితే శుభవార్త అయితే చెప్పారండి. డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి 3 లక్షల రుణాలపై అయితే సున్నా వడ్డీ మరో 5 సంవత్సరాల పాటు అయితే కొనసాగిస్తామని చెప్పేసి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పుడిప్పుడే చెప్పారు. అలాగే వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫాకు సంబంధించి కూడా ఇది కూడా సేమ్ టు సేమ్ అండి, 5 ఇయర్స్ వరకు కంటిన్యూగా కొనసాగుతుంది. అలాగే ఈ కళ్యాణమస్తు షాదీ తోఫాకు మాత్రం ఏంటంటే మనకు ఎలిజిబిలిటీ అనేది తప్పనిసరిగా 10th class అయితే మళ్ళీ పెడుతున్నామని చెప్పేసి కూడా ఇక్కడ మస్ట్ అండ్ should be అని చెప్పేసి కూడా అయితే సీఎం జగన్ గారు అయితే చెబుతున్నారు. అలాగే పేదలందరికీ ఇళ్ల పట్టాల పథకాన్ని అయితే కంటిన్యూస్గా సేమ్ టు సేమ్ రూల్స్, ఎక్కడ ఏం చేంజ్ లేదు. అలాగే రైతు భరోసా పథకానికి సంబంధించి మనకేంటంటే రైతులకు సంబంధించి అదిరిపోయే శుభవార్త ప్రకటించారు. అయితే రైతు భరోసా పథకానికి సంబంధించి మనకేంటంటే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకు 13,500 రూపాయలు అయితే ప్రతి రైతు ఖాతాలో అయితే పడుతుందండి. ఇప్పుడు మనకు ఈ రైతు భరోసా పథకానికి సంబంధించి మనకు 5 ఏళ్లలో 80,000 వరకు అయితే ఒక్కొక్క రైతు లబ్ధి అయితే పొందుతాడు. అంటే 4 సంవత్సరాలకు సంబంధించి. అయితే మనకు ఈ రైతు భరోసాకు సంబంధించి 13,500 ఇచ్చే ప్లేస్లో మనకి ఏంటంటే 16,000 రూపాయలు అయితే పెంచి ఇవ్వబోతున్నారండి రైతులకు సంబంధించి. అలాగే రైతులకు సంబంధించినటువంటి ఇక్కడ పంట వేసే సమయంలో వచ్చేసి మనకు ఫస్ట్ టర్మ్ వచ్చేసి 8,000 రూపాయలు వేస్తారు. అలాగే కటింగ్ అంటే మనకు పంట కట్ చేసేటప్పుడు 4,000 రూపాయలు వేస్తారు. అలాగే సంక్రాంతి సమయంలో మనకు 4,000 రూపాయలు అయితే వేస్తారు. టోటల్గా 16,000 రూపాయలు అయితే ఇక్కడ నుండి ప్రభుత్వం అయితే మనకు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్టార్ట్ చేయబోతున్నారండి. 16,000 రూపాయలు అయితే వస్తాయి. అలాగే మత్స్యకార భరోసా పథకానికి సంబంధించి కూడా కంటిన్యూగా అయితే సేమ్ రూల్స్. అలాగే వాహనమిత్ర పథకానికి సంబంధించి కూడా అయితే కంటిన్యూగా రూల్స్ అనేది పెట్టారు. అలాగే చేనేత కార్మికులు అనగా నేతన్న నేస్తం పథకానికి సంబంధించి కూడా మనకి ఏంటంటే ఈ మనకు సేమ్ టు సేమ్ అమౌంట్లు ఏం చేంజ్ చేయలేదు, సేమ్ టు సేమ్ అమౌంట్లు అయితే ఇస్తారు. అలాగే ఎలిజిబిలిటీ కూడా సేమ్ టు సేమ్ అండి. అలాగే మనకు మహిళా సాధికారతకు సంబంధించి సో మనకు చేయూత పథకము, కాపు నేస్తం పథకము, ఈబీసీ నేస్తం పథకము, సున్నా వడ్డీ పథకాన్ని అయితే మనకు తీసుకొచ్చారు. అలాగే మనకు సామాజిక భద్రతకు సంబంధించి పెన్షన్ కానుక, అయితే పెన్షన్లకు సంబంధించి కొన్ని మార్పులు అయితే చేశారండి. వైఎస్ఆర్ పెన్షన్ కానుకకు సంబంధించి ఇప్పుడు మనకేంటంటే 3,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. అయితే మనం అనుకున్నాం కానీ సో 4,000 అంటే 4,000గా పెంచుతారు, 6,000గా పెంచుతారు అని చెప్పేసి. అయితే సీఎం జగన్ గారు ఏంటంటే మన దగ్గర ఉన్నంతనే మనం చెప్పుకోవాలి, సో మనం చేయకుండానే మనము ఇంత అంత అని చెప్పేసి సో ప్రజలను మోసం చేయకూడదనే భావంతో మనకేంటంటే ఇక్కడ 3,000 ఇప్పుడు ఇస్తున్న పెన్షన్కు 500 రూపాయలు యాడ్ చేసి 3,500 రూపాయలకి అయితే పెంచారు. అయితే ఇది వాలంటీర్ల ద్వారానే మీ ఇళ్ళకైతే పంపిణీ అయితే చేస్తాం ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పేసి కూడా సీఎం జగన్ గారు అయితే చెబుతున్నారు. అయితే ఈ 3,500 రూపాయలు ఎలా అంటే మనకు 2028లో మనకు 250 రూపాయలు పెంచుతారు. అలాగే 2029లో మనకి ఏంటంటే 250 రూపాయలు అయితే పెంచుతారు. ఈ విధంగా అయితే మనకు రెండు విడతల్లో అయితే ఈ 500 అయితే ఇస్తారు. సో ఈ విధంగా మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ మేనిఫెస్టోని అయితే ప్రజల ముందుకైతే తీసుకొని వచ్చారు. సో మనకేంటంటే రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఈ మేనిఫెస్టోలో ఎలాంటి ప్రకటన అయితే చేయలేదండి. సో ఇదండి మనకున్నటువంటి మేనిఫెస్టోకి సంబంధించి అప్డేటు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే కనుక తప్పనిసరిగా తెలియజేస్తాను. అలాగే సీఎం జగన్ గారు ఏం చెప్తున్నారంటే, లాస్ట్ టైం మేము మేనిఫెస్టో నవరత్నాల మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత మేనిఫెస్టోలో లేని కూడా పథకాలను కూడా అంటే మేనిఫెస్టోలో ప్రింట్ చేయని పథకాలను కూడా అయితే అమలు చేశాము అని చెప్పేసి కూడా చెబుతున్నారు. అలాగే ఇప్పుడు కూడా మనకి ఏంటంటే మేనిఫెస్టోలో అయితే ఇచ్చారు. మేబీ ప్రింట్ చేయకపోయినా కానీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు సంబంధించి మేబీ రుణమాఫీ చేయొచ్చు, చేయకపోవచ్చు అండి. ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళు కూడా షేర్ చేయండి ఈ video. Thanks for watching this video. All the best.